నిమిషాల్లో ఒక ఎకరం భూమిపై ఎరువులు చల్లవచ్చు. అది కేవలం 10 లీటర్ల నీరు మరింత సమర్థవంతంగా ఉంటుంది.
వరకు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కేసుగుణ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 15 నుండి 2 రోజుల పాటు ఢిల్లీలో పర్యటించనున్నారు. హైదరాబాద్తో పాటు తెలంగాణలోని పట్టణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి సారించినట్లు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తోందని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు చెప్పారు. అధిక ఆదాయం వచ్చే పంటల సాగుపై రైతులు దృష్టి సారించాలని తెలంగాణ రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సూచించారు. ఏడాదిలో 16,000 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయస్వామి పేర్కొన్నారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 15 నుండి 2 రోజుల పాటు ఢిల్లీలో పర్యటించనున్నారు. రాష్టంలో చేపడుతోన్న వివిధ ప్రాజెక్టులు, కేంద్ర గ్రాంట్లపై ముఖ్యమంత్రి పలువురు కేంద్ర మంత్రులతో చర్చించనున్నారని ముఖ్యమంత్రి కార్యాలయం అధికారులు వెల్లడించారు. ఈ సందర్భంగా దివంగత ప్రధానమంత్రి పివి నరసింహారావు సంస్మరణ కార్యక్రమంలో భారత పరిశ్రమల సమాఖ్య నిర్వహించే బిజినెస్ కాన్ఫరెన్స్లో కూడా ముఖ్యమంత్రి పాల్గొంటారు. హైదరాబాద్తో పాటు తెలంగాణలోని పట్టణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి సారించినట్లు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి చైర్మన్ ఎస్ మహేంద్రదేవ్ నిన్న ముఖ్యమంత్రిని హైదరాబాద్లో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా తెలంగాణను అభివృద్ది పథంలో నడిపే అంశాలపై వారిరువురూ చర్చించారు. ముఖ్యంగా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా ముందుకు సాగుతున్నామని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రాష్టంలో పారిశ్రామిక రంగంతో పాటు సేవల రంగం అభివృద్ది కోసం ప్రణాళికలు రూపొందిస్తున్నామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ రంగ సంస్థలను పటిష్టపరచడం కోసం అవసరమైన సూచనలను ప్రభుత్వానికి అందించనున్నట్లు public undertakings committee chairman Koona Ravikumar తెలిపారు. 2 రోజుల పాటు విశాఖపట్నంలో జరిపిన పర్యటనలో 12 సంస్థల కార్యకలాపాలపై సమీక్షించి వాటి పనితీరు, నిర్వహణ, ఆయా సంస్థల ఆడిటింగ్ గురించి తెలుసుకున్నామని వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన పాతికేయులతో మాట్లాడుతూ ప్రతి సంస్థ తమ కార్యకలాపాలను ప్రతి ఏటా ఆడిట్ చేయించి ఆ నివేదికలను తదుపరి సంవత్సరంలో అసెంబ్లీకి సమర్పించాలన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తోందని రాష్ట జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు చెప్పారు. పాలకొల్లులో టిడ్కో ఇళ్లను వంతెన నిర్మాణం పనులను మంత్రి నిన్న పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక టిడ్కో ఇళ్లను లబ్దిదారులకు అందించేందుకు ప్రత్యేక కార్యాచరణతో ముందుకు వెళ్తున్నట్లు చెప్పారు. 2 కోట్ల రూపాయలతో కాలువపై వంతెన నిర్మాణం చేపడుతున్నామని అన్నారు. ఈ ఏడాదే టిడ్కో లబ్దిదారులకు ఇళ్లు కేటాయిస్తామని పేర్కొంటూ,
ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసి ఈ సంవత్సరంలోనే టిడ్కో ఇళ్ల లబ్ధిదారులందరినీ కూడా ఇళ్లలోకి తీసుకురావాలనే ప్రతి వారం వారం ప్రయత్నం చేస్తున్నాం. మంత్రిని తీసుకొచ్చాం, ఎల్ఎన్టీ ఉన్నత అధికారులు తీసుకొచ్చాం, అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ మరి ఈవేళ పనుల్ని పనిచేస్తున్నటువంటి పరిస్థితి. మిగిలిన బ్యాలెన్స్ పనులు పూర్తి చేయడమే కాదు, ఇచ్చినటువంటి ఇళ్ల దగ్గర కూడా మౌలిక వసతులు కూడా ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది.
2024-25 సంవత్సరానికి స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులలో ఆంధ్రప్రదేశ్ అత్యుత్తమ పనితీరు కనబరచడంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హర్షం వ్యక్తం చేశారు. ఇందుకు కారణమైన మున్సిపల్ శాఖ ఉన్నతాధికారులకు సామాజిక మాధ్యమం వేదికగా అభినందనలు తెలిపారు. విజయవాడ, గుంటూరు, తిరుపతి నగరపాలక సంస్థలు ప్రతిష్టాత్మక సూపర్ స్వచ్ఛ లీగ్లో చేరాయని పేర్కొన్నారు. Greater Visakhapatnam municipal corporation special category కింద మినిస్టీరియల్ అవార్డు గెలుచుకుందని, రాజమహేంద్రవరం రాష్టస్థాయి మినిస్టీరియల్ అవార్డు అందుకుందని తెలిపారు. ఈ నెల 17న ఢిల్లీలో కేంద్ర పట్టణాభివృద్ది శాఖ మంత్రి మనోహర్లాల్ ఖట్టర్ నుంచి రాష్ట పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఈ అవార్డులు అందుకోనున్నారు. ఉత్తరాంధ్రను లాజిస్టిక్ హబ్గా తీర్చిదిద్దనున్నట్లు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. విశాఖ సాగరమాల కన్వెన్షన్ సెంటర్లో నిన్న నిర్వహించిన రోజ్గార్ మేళాలో 52 మందికి నిన్న ఆయన నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉత్తరాంధ్రను లాజిస్టిక్ హబ్గా తీర్చిదిద్దే క్రమంలో తీరం వెంబడి జాతీయ రహదారి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని పేర్కొంటూ,
ముఖ్యంగా ఇక్కడే మనకు పోర్ట్స్ ఉన్నాయి, ఎయిర్పోర్ట్ ఉంది, అలాగే మనకు మూలపేట పోర్ట్ శ్రీకాకుళంలో ఉంది, అలాగే కొత్త ఎయిర్పోర్ట్ కూడా అదే ప్రాంతంలో నిర్మించాలని అనుకుంటున్నాం. కాబట్టి ఒక లాజిస్టిక్స్ హబ్ గా నార్త్ ఆంధ్రాని, ఉత్తరాంధ్రాని మనం క్రియేట్ చేయాలనంటే ఖచ్చితంగా ఒక హైవే ఉండాలి. ఇదే చంద్రబాబు నాయుడు గారు కూడా గత సంవత్సర పాటు కాలంలో మళ్లీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రధానంగా దీని గురించే ప్రయారిటీగా చర్చించేవారు. దీని గురించి చర్చిస్తూ ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం దీనికి సహకరించాలి, నిధులు ఇవ్వాలని కోరిన తర్వాత గడ్కరీ గారు కూడా అంగీకరించి ఈ యొక్క ప్రాజెక్టును కూడా ముందుకు నడిపించడం జరుగుతుంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు ఆకాశవాణి న్యూస్ విశాఖపట్నం యూట్యూబ్ ఛానల్స్ను వీక్షించండి.
అధిక ఆదాయం వచ్చే పంటల సాగుపై రైతులు దృష్టి సారించాలని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సూచించారు. ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం అంజనాపురంలో నిర్వహించిన mega oil palm plantation drive ప్రారంభోత్సవంలో ఆయన నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆయిల్ పామ్ సాగు విషయంలో రైతులకు అన్ని విధాలా సహాయ సహకారాలు అందించాలని అధికారులను ఆదేశించారు. వన మహోత్సవంలో భాగంగా వక్క మొక్కలు నాటామని పేర్కొంటూ,
మొట్టమొదటిసారిగా ఒక పంటనిచ్చేటటువంటి మొక్క ఇది మన రాష్ట్రంలో ఇప్పుడు వరకు లేదు, పక్క రాష్ట్రాల్లో ఉంది. ఇది ఆర్కానట్ అంటే ఒక్క పంట వస్తుంది. దీన్ని వేస్తే రైతులకి కూడా దీన్ని చూసి నేర్చుకునేటట్టుగా ఇది ఒక మోడల్ ప్లాంటేషన్గా ఉండాలని. ఖమ్మం పట్టణం, కొత్తగూడెం మన రెండు జిల్లాల్లో ఇంతకుముందు కోనోమోనోపాస్ వేశారు. దానివల్ల ఆరోగ్యానికి ఇబ్బంది అని చెప్పి రెండు జిల్లాల్లో టోటల్గా ఎలిమినేట్ చేశాం. అవన్నీ తీసేశాం కాబట్టి ఇప్పుడు మహాగని మధ్యలో ఆర్కానట్ కూడా వేయమని చెప్పి జిల్లా కలెక్టర్లు ఇద్దరికి చెప్పాం.
ఏడాదిలో 16,000 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లాలోని పార్వతీపురంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన నిన్న పాల్గొన్నారు. స్థానిక శాసనసభ్యులు బోనెల విజయచంద్రతో కలిసి ఇంటింటికి వెళ్లి కూటమి పాలన చేపడుతోన్న అభివృద్ది సంక్షేమాన్ని వివరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ 6,000 కానిస్టేబుల్ పోస్టులను భర్తీ చేసే ప్రక్రియ కొనసాగుతోందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన అన్ని హామీలు అమలు చేస్తున్నామని తెలిపారు. సెంట్రల్ వాటర్ కమిషన్ అంచనాల ప్రకారం ఈ రోజు నుండి ధవళేశ్వరం వద్ద గోదావరి వరద క్రమంగా తగ్గుముఖం పట్టే అవకాశముందని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ వెల్లడించారు. నిన్న సాయంత్రం 7 గంటలకు భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం 41 అడుగులుగా ఉందని, ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద ఇన్ఫ్లో అవుట్ఫ్లో 5,29,000 క్యూసెక్కులు నమోదైనట్లు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. వాతావరణం. దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి పశ్చిమ గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి గాలులు మరియు పశ్చిమ గాలులు వీస్తున్నాయి. ఈ రోజు కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు రాయలసీమలో ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ రానున్న 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. లండన్ లార్డ్స్ వేదికగా భారత్ ఇంగ్లాండ్ క్రికెట్ జట్ల మధ్య మూడో టెస్ట్ మ్యాచ్ కొనసాగుతోంది. రెండో ఇన్నింగ్స్ను ప్రారంభించిన ఇంగ్లాండ్ కేవలం ఒక్క ఓవర్ మాత్రమే బ్యాటింగ్ చేయగలిగింది. మూడో రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ జట్టు 2 పరుగుల స్కోరు వద్ద కొనసాగుతోంది. తొలి ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్, భారత్లు సమంగా 387 పరుగులు స్కోర్ చేసి ఆలౌట్ అయ్యాయి. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 15 నుండి 2 రోజుల పాటు ఢిల్లీలో పర్యటించనున్నారు. హైదరాబాద్తో పాటు తెలంగాణలోని పట్టణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి సారించినట్లు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తోందని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు చెప్పారు. అధిక ఆదాయం వచ్చే పంటల సాగుపై రైతులు దృష్టి సారించాలని తెలంగాణ రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.
ఇయం ఆకా.